వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురుపీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నమస్తే గురుగారు. 2022 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? ఇంతకుముందు మనం ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాం కదా, ఇప్పుడు 22 సంవత్సరంలో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉందా? అసలు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఈ వ్యాపార పరంగా కానీ 2022 సంవత్సరం ఎలా ఉండబోతుంది?
గత 2020 2021 సంవత్సరంలో ఉన్నటువంటి స్మృతుల నుంచి బయటపడి మనం 2022లో ప్రవేశం చేశాం. అంటే 2019 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడాను మానవాళిని, ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించినటువంటిది, భయభ్రాంతులకి గురి చేసినటువంటిది, అంతేకాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడాను కుంటుపడేటట్టుగా ఉన్నటువంటిది, అలాగే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రభావం చూపినటువంటిది కరోనా వైరస్. అది అనేక రూపాంతరాలు చెంది ఇప్పుడు మనకు ఒమిక్రాన్ వేరియంట్ రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతుంది, ప్రపంచాన్నే గడగడలాడిస్తుంది, పరుగులెత్తిచ్చేస్తుంది. అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటనంటే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాల యొక్క సంచార ప్రభావం వలన ఆ 2019 సంవత్సరం డిసెంబర్ మాసంలో ప్రపంచానికే, మానవాళి మనుగడకే పెనుముప్పుగా మారినటువంటి ఈ బయోకెమికల్ ఇబ్బందులు అనేటువంటివి మనకు కరోనా రూపంలో మనం చూసుకున్నాం. అయితే ఈ సమస్య ఇంతటితోనే పోతుందా అనంటే వాస్తవానికి గమనించుకున్నట్లయితే ప్రకృతితో మనం ఆటలాడుకుంటే ఆ ప్రకృతి మనతో ఆటలాడుకుంటుంది, మన జీవితాన్నే చిన్నాభిన్నం చేస్తుందని చెప్పడానికి కరోనానే ఉదాహరణ. ఇంతటితో ఆగేటువంటిది కాదు. భయపెడుతున్నానని మాత్రం అనుకోకండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా. మీరు అనుకున్నంత తొందరగా ఈ యొక్క కరోనా నుంచి మనం ఏమీ బయటపడం. 2026 వరకు ఈ యొక్క కరోనా అనేక వేరియంట్ల రూపంలో మన చుట్టూనే తిరుగుతుంది. వాటితో మనం సహజీవనం చేయక తప్పదు. ఇంకా భవిష్యత్తులో చెప్పమంటారా, 2023వ సంవత్సరంలో కానీ, 26వ సంవత్సరంలో కానీ, 24వ సంవత్సరంలో కానీ అసాధారణమైనటువంటి గ్రహణాలు ఏర్పడబోతున్నాయి. తద్వారా మానవాళి మనుగడకే విపత్తు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే 2020 సంవత్సరం 2021లో అనేకంగా ఇబ్బందులు పడి ఇంకా తగ్గిపోయింది, ప్రపంచంలో హ్యాపీగా ఉందామనుకునే సమయానికి ఇప్పుడు మళ్ళీ మనం ఆ కరోనా కొత్త వేరియంట్తో మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీనికి గల కారణం గనక, మూలాలు గనక మనం చూసుకున్నట్లయితే 2019 సంవత్సరంలో ఏ గ్రహాల కలయిక ప్రభావం అనగా గురుశనుల యొక్క కలయిక ఉండడం, తద్వారా ఆ యొక్క ప్రభావం వలన ఇబ్బందులు అనేటువంటివి ప్రపంచమంతా ఎదురు చూసింది, అందులో సందేహం లేదు. అయితే తీవ్రవాద హెచ్చరికలు తప్పవు. ప్రపంచవ్యాప్తంగా కూడాను మళ్ళీ సెప్టెంబర్ 11వ తారీఖు సంబంధించినటువంటి విపత్తును ఎలా ఎదుర్కొన్నాయో తీవ్రవాద సమస్యలు, అటువంటి తీవ్రవాద సమస్యలు పలు చోట్లల్లో ఎక్కువగా ఉంటాయి. అలాగే చైనా పరంగా చూసుకున్న, చైనా దేశపరంగా చూసుకున్న, పాకిస్తాన్ అలాగే ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశపరంగా చూసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రపంచానికి ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరు తప్పించలేనటువంటి పరిస్థితి. దైవము అలా శాసించినప్పుడు మనం చేయాల్సినటువంటిది ఏమీ లేదు. కాకపోతే మనము ఆ సమస్య నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు దైవానుగ్రహాన్ని కనుక పొందే ప్రయత్నం చేయడం, అనగా నిత్యం మృత్యుంజయుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయడం, ఈశ్వర ఆరాధన చేయడం, ఇవన్నీ చేసినట్లయితే సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పవచ్చు. ఏదైనా ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పుడు దైవానుగ్రహాన్ని మీరు పొందే ప్రయత్నము ఎప్పుడూ కూడా మరవకండి. ఈ 2022 ఆశల సడలిలో ఉంటూనే మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగార్థులకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఏ ఇబ్బందులు అనేటువంటివి ఉండనప్పటికీ ఆరోగ్యానికి ఈ తీవ్ర ముప్పు కలిగేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించి ముందడుగు వేయండి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చాలా చక్కటి జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ యొక్క రాశుల్లో ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వారికి 2022 సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చక్కగా ప్రతి రాశికి సంబంధించినటువంటి విషయాన్ని సవివరంగా మనం తదుపరి మనం తెలుసుకుందాం అని చెప్పవచ్చు.
2022 సంవత్సరంలో సింహరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది గురుగారు?
2022 సంవత్సరం సింహరాశికి చూసుకున్నట్లయితే సింహరాశికి ఏప్రిల్ 5, 10వ తారీఖు వరకు కూడాను వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కేతు తులారాశిలోకి సంచారం చేయడం, అలాగే షష్టమ స్థానంలో శని యొక్క సంచారం యాజ్ యూజువల్గా 2022 సంవత్సరం మొత్తం మకర రాశిలో ఉండడం, అలాగే సప్తమ స్థానంలో గురు యొక్క సంచారం తర్వాత అష్టమ స్థానానికి ఏప్రిల్ 5వ తారీఖు తర్వాత అష్టమ స్థానానికి చేరడం, అలాగే భాగ్యస్థానంలో రాహు యొక్క సంచారం ఏప్రిల్ 10వ తారీఖు నుంచి ఉంటుంది. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు ఏప్రిల్ 5వ తారీఖు తర్వాత, అనగా ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత 10వ తారీఖు వరకు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత భాగ్యస్థానంలోకి సంచారం చేస్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ ఫిబ్రవరి మార్చి నెలలలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి, ఆకస్మిక వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం సింహరాశి వారికి ఉంటుంది. షష్టమ శని అలాగే అష్టమ కుజ సంచార ప్రభావంలో అనారోగ్య సమస్యలు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడాను ఎన్నాళ్ళ నుంచో మందులతో తగ్గిపోవాల్సినటువంటి రోగము సర్జరీతో పూర్తవ్వాల్సినటువంటి పరిస్థితికి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి 2022లో వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గమనించుకున్నట్లయితే వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాల్లో ఏప్రిల్ 5వ తారీఖు వరకు మీరు విజయాన్ని పొందుతారు. తర్వాత అతి కష్టం మీద దైవానుగ్రహం చేత మాత్రమే మీ యొక్క జీవితంలో వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రభావం అనేటువంటిది కాస్త కష్టంతో కూడుకున్నటువంటి పని కాబట్టి అనుకున్న సమయానికి మీరు గృహాన్ని నిర్మించుకోలేకపోవడం లేదా వాహన కొనుగోలు చేసుకోలేకపోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఏప్రిల్ 10వ తారీఖు లోపల గృహంలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉండగా రెనోవేషన్స్ చేస్తారు. అయితే ఈ ప్రధానంగా గమనించుకున్నట్లయితే వ్యయస్థానం మీద యొక్క శని దృష్టి, అలాగే తృతీయ స్థానం మీద శని దృష్టి, ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత కేతువు తులారాశిలోకి సంచారం చేయడం, ఈ కారణం చేత 10వ తారీఖు తర్వాత చేయు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోని సంఘటనలు దుస్సంఘటనలు ఎదురవ్వడము, అలాగే నమ్మకస్తులు పరిచయస్తులు తోటి సహచర ఉద్యోగుల ప్రభావం వలన సమస్యలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పరిశీలన చేసి ప్రతి విషయంలో నిర్ణయాన్ని మీరు పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతో కనుక చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా హామీ రూపంలో కానీ లేదా వాగ్దాన రూపంలో ధనాన్ని కానీ లేదా మీ ఆస్తిని కానీ మీరు అప్పుగా పెట్టకండి. తద్వారా మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. నమ్మకస్తులు పరిచయస్తుల వలన కొంత మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. సోదర సోదరీమణుల మధ్య విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి కళారంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. నటనా రంగంలో మీరు కోరుకున్నటువంటి స్థితి కలిగినటువంటి పాత్రలు మీకు దొరకడం, తద్వారా మీరు మంచి ప్రజల ఆ యొక్క ఆదరణని మంచి ఫేమ్ని పొందుతారని చెప్పవచ్చు. కళారంగంలో అనగా సినీ రంగంలో టెక్నీషియన్గా ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది. అలాగే ప్రమోషన్స్ కూడా కలుగుతాయని చెప్పవచ్చు. అయితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకుల పరంగా చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి యోగ్యత ఉంటుంది. అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యేటువంటి సందర్భాల నుంచి బయటపడతారు. అలాగే ప్రజల యొక్క మెప్పును పొందేటువంటి కార్యక్రమాల్లో మీరు చురుకుగా పాల్గొనడం వల్ల మీకు ఉన్నతమైనటువంటి నామినేటెడ్ లేదా గెజిటెడ్ పదవి అనేటువంటి లభించే అవకాశం సింహరాశిలో జన్మించిన వారికి 2022 సంవత్సరంలో ఉంటుందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది. కాబట్టి తండ్రి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మృత్యుంజయ యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే కనుక మృత్యుంజయ జపము, మృత్యుంజయ హోమం కనుక చేసుకున్నట్లయితే తండ్రికి వచ్చేటువంటి ఆకస్మిక ప్రమాదాల నుంచి మీ యొక్క తండ్రి గారు బయటపడతారని చెప్పవచ్చు. అలాగే ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత కష్టపడి పనిచేసే స్వభావం ఎక్కువగా ఉండడం, ప్రతి చిన్న పనికి కూడా ఎక్కువగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి రావడం వల్ల అలసటకి గురవ్వడము, సకాలానికి తిండి నిద్ర లేకపోవడం వల్ల శరీరం అస్వస్థతకు గురై ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. ప్రధానంగా ఫుడ్కు సంబంధించినటువంటి విషయంలో మీరు కనుక జాగ్రత్తలు పాటించినట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఎఫ్ఎంసీజీ రంగంలో అలాగే నగల వ్యాపారాలకు సంబంధించినటువంటి వారికి ఉన్నతమైనటువంటి అవకాశాలు లభిస్తాయి. తప్పకుండా వాటిని ఆ యొక్క అంది వచ్చినటువంటి అవకాశాలను మీరు వ్యాపార విస్తరణలో కనుక పెట్టుకున్నట్లయితే మీ యొక్క జీవితం 2022లో నల్లేరు మీద నడకలాగానే సాగుతుందని చెప్పవచ్చు. అలాగే సేవకా వృత్తిలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి, తమ యొక్క శ్రమకి తగినటువంటి ఫలితం లభించలేకపోవడం వలన ఎక్కువగా నిరాశ గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కానీ అలాగే third class and second class రంగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా దైవానుగ్రహంతో కనుక మీరు పని పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఏప్రిల్ 10వ తారీఖు వరకు కూడా వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉండడము, అలాగే ఈ ఫిబ్రవరి మార్చి నెలలో కుజుని యొక్క ప్రభావం, కుజుని యొక్క సంచారం అనుకూలంగా లేకపోవడం వలన వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎక్కువగా ఆత్మవిశ్వాసానికి పోవడం, తద్వారా అనుకున్నటువంటి సాధించాల్సినటువంటి పని కంటే తక్కువగా ఫలితాలు రావడం, తద్వారా కొంత నిరాశ గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇంటి బాధ్యతలు మరియు వృత్తి ఉద్యోగ పరంగా ఎక్కువగా ఒత్తిడి గురయ్యేటువంటి విధానంగా ఉండడం వల్ల ఇంట్లో సరైనటువంటి పాత్రను పోషించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి సమయం కేటాయించలేకపోవడం అనేటువంటిది వలన తద్వారా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య పొరపచ్చాలు, అలాగే భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అలాగే సింహరాశిలో జన్మించినటువంటి వారికి దాంపత్య సమస్యలు లేదా వ్యాపార భాగస్వాములు ఉన్నట్లయితే వ్యాపార భాగస్వామ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటిది. అలాగే ప్రధానంగా విద్యార్థులు చక్కటి విద్యను కనబరుస్తారు. అలాగే విదేశీయానానికి సంబంధించిన చేయు ప్రయత్నాల్లో ఏప్రిల్ 10వ తారీఖు లోపల మీరు అనుకున్నటువంటి ఉన్నత విద్యను విదేశీయానానికి సంబంధించినటువంటి ప్రయత్నాల్లో మీకు తప్పకుండా విజయం సాధిస్తారని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగార్థులకి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏప్రిల్ అండ్ మే మంతులలో ఉద్యోగంలో కొన్ని కదలికలు వచ్చే అవకాశము, అలాగే తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు లేకపోవడం వలన అధికారుల యొక్క ఆగ్రహానికి గురవ్వడం, అలాగే అధికారుల యొక్క ఒత్తిడి ఉండడం వలన టెన్షన్ ఎక్కువగా ఫీల్ అవుతారు. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నము, క్రియాయోగము లేదా ప్రాణాయామం చేయడం తరచూ చేసుకున్నట్లయితే సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. అలాగే సింహరాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, ఆదివారం నాడు మాంసాహారం తినకుండా ఉండడం, ఆదివారం వీలైతే ఆదివారం ఉపవాసం ఉన్నట్లయితే తప్పకుండా మీకు జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. ప్రధానంగా ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ సమస్య వచ్చినప్పుడల్లా ఒక 27 రోజుల పాటు ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి తూర్పు వైపున కూర్చొని విష్ణు అష్టోత్తరాన్ని 3 సార్లు చేయండి. ఈ విధంగా ఒక 27 రోజుల పాటు చేయండి. సమస్య వచ్చినప్పుడు ఈ పరిహారాన్ని పాటించండి, తప్పకుండా మీరు సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు.
సింహరాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళ ఫలితాల గురించి చాలా వివరంగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.